వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుంచి బ్యాంక్ నుంచి వస్తున్న కొత్త రూల్స్ని అయితే తెలుసుకోబోతున్నాం. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. సో ఇంపార్టెంట్ అప్డేట్ కనుక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్స్ మీరు పొందగలుగుతారు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే State Bank of India కస్టమర్లకైతే ఒక అలర్ట్ని అందించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఉచితంగా నగదు బదిలీ సర్వీసులు అయితే పొందుతున్న వారికి ఇక ఛార్జీలు అయితే చెల్లించాల్సి వస్తుంది. గతంలో చూసుకున్నట్లయితే ఉచితంగానే మనకి పెద్ద పెద్ద మొత్తంలో అమౌంట్లు అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వచ్చేవారు. అయితే ఉచిత ఐఎంపిఎస్ లావాదేవీలు ఆపేస్తున్నట్లయితే బ్యాంక్ ఈ యొక్క సందర్భంగా తెలిపింది. నిర్దేశిత లిమిట్ దాటి డబ్బులు పంపిస్తే కనుక ఛార్జీలతో పాటు జీఎస్టీ చెల్లించాల్సిందే. మరి ఫిబ్రవరి పదిహేను నుంచి వస్తున్న ఈ యొక్క కొత్త రూల్స్ అమల్లోకి వస్తున్నాయి. మరి ఆ వివరాలు ఏంటనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా తక్షణమే డబ్బులైతే పంపించేందుకు మరి ఇన్స్టెంట్ మనీ ట్రాన్స్ఫర్ సర్వీస్ అనేది విధానాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. ముఖ్యంగా యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ లిమిట్ దాటినప్పుడు మరి లేదా పెద్ద మొత్తంలో డబ్బులు పంపించాల్సి వచ్చినప్పుడు కూడా ఈ యొక్క ఐఎంపిఎస్ సేవలను అయితే ఉపయోగిస్తూ ఉంటారు. అయితే పెరుగుతున్న నిర్వహణ ఖర్చులతో ఆన్లైన్ ఛార్జీలను ఉపయోగించి మరి నిర్వహించే భారీ లావాదేవీలపై కొత్తగా ఛార్జీలు అయితే వసూలు చేస్తున్నట్లు ఎస్బీఐ యొక్క సందర్భంగా తెలిపింది. ఫిబ్రవరి పదిహేను అంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేను నుంచి ఈ యొక్క కొత్త ఛార్జీలు అమల్లోకి వస్తాయని, ఆన్లైన్ వేదికగా జరిపే లావాదేవీలకు పంపించే నగదును బట్టి ఛార్జీలు అయితే ఉంటాయని ఈ యొక్క సందర్భంగా తెలిపింది. మరి చూసుకున్నట్లయితే కనుక ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా ఎలాంటి ఛార్జీలు కూడా ఉండదు. ఉచితంగా మీరు ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఈ యొక్క ఆన్లైన్లో మీరు ఇరవై ఐదు వేల రూపాయల కంటే ఒక్క రూపాయి ఎక్స్ట్రా అయినా లేదా ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు, అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఇరవై ఐదు వేలలో ఒక్క రూపాయి అంటే ఇరవై ఐదు వేల ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా పంపిస్తే కనుక మీకు రెండు రూపాయలు జీఎస్టీ అనేది పడుతుంది. ఇలా లక్ష రూపాయలకి ఆరు రూపాయలు, లక్ష రూపాయల నుంచి తర్వాత ఆరు రూపాయలు, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అమౌంట్ అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. మొత్తం మీద ఇది ఫిబ్రవరి పదిహేను నుంచి అయితే అమల్లోకి రానుంది. ఇది బ్యాంకు కస్టమర్లకు బ్యాంకు నుంచి స్వయంగా అఫీషియల్గా వచ్చిన యొక్క అప్డేట్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది.